దేవుడు ఎంతగా మనం తప్పిస్తాడంటే బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట, ఆయన చేసే మేలులు కంటికి కనబడు, చెవికి వినబడు, హృదయానికి అగోచరం. ఒక ప్రమాదాన్ని దేవుడు అనుమతిస్తే, ఒక ఇబ్బందిని దేవుడు అనుమతిస్తే మనం అందరం చచ్చూరుకునే వాళ్ళమే, ఇక్కడ ఒక్కడు కూడా ఉండేవాళ్ళం కాదు. దేవుడు మనల్ని కాపాడడం వెనకాల, పోషించడం వెనకాల, రక్షించడం వెనకాల గల కారణం ఏంటంటే మనమంటే ఆయనకి ఇష్టం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు మనమంటే ఆయనకి ఇష్టం అంటే మనం ఆయనను విశ్వసించాం, రెండవది ఆయనను ప్రేమించాం. నేను ఆయనకి ఇష్టడును కనుక ఆయన నన్ను తప్పించిన. 20 వచనం కూడా చిన్న వివరణ తీసుకుని ముందుకెళదాం. నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను, నా నిర్దోషత్వమును బట్టి నాకు. ఈ వచనం చదువుతున్నప్పుడు మీకు వచనం గుర్తుకు రావాలి. 103వ కీర్తన 10వ వచనం చదువుదాం.
మన పాపములను బట్టి
మన పాపములను బట్టి
మనకు ప్రతీకారం చేయలేదు.
ఇక్కడ అక్కడే ప్రతీకారం చేయలా, ఇక్కడే ప్రతిఫలం ఇచ్చాడు. దేనికి ప్రతిఫలం ఇచ్చాడు? నీతిని బట్టి. మన నీతికేమో ప్రతిఫలం ఇస్తున్నాడు, మన పాపానికేమో ప్రతిఫలం ఇవ్వట్లే. ఇది దేవుని ప్రేమ. ఇప్పుడు 103:10 చదవండి.
పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు.
మన పాపములను బట్టి మనకు ప్రతీకారము, ఒకవేళ మన పాపములను బట్టి దేవుడు కనుక మన ప్రతీకారం తీరిస్తే, అంటే మన ఇంగ్లీష్లో చెప్పాలంటే రివెంజ్ తీర్చుకుంటే, మనలో ఏ ఒక్కరమి ఇక్కడ ఉండేవాళ్ళము కాదు. మనలో మన పాపములను బట్టి ఆయన ప్రతీకారం చేయలేదు. నెక్స్ట్,
దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు.
దోషములను బట్టి మనకి ఏమి ఇవ్వలేదండి. అంటే మనం చేసిన తప్పులేమో ఆయన క్షమిస్తున్నాడు, మనం చేసిన నీతికి కానీ నిర్దోషత్వానికి కానీ ప్రతిఫలం ఇస్తున్నాడు. అది దేవుని ప్రేమ. ఇక్కడ చూడండి, 118 కీర్తన 20 వచనం. నా నీతిని బట్టి యెహోవా నాకు ప్రతిఫలం ఇచ్చెను, నా నిర్దోషమును బట్టి నాకు ప్రతిఫలం ఇచ్చెను. 103వ కీర్తనలో నా పాపములను బట్టి నాకు ప్రతిఫలం ఇవ్వలేదు, నా దోషములను బట్టి నాకు శిక్ష ఆయన విధించలేదు, కానీ నేను చేసిన ప్రార్థనకు మాత్రం ప్రతిఫలం ఇచ్చాడు, నా నిర్దోషత్వానికి ప్రతిఫలం ఇచ్చాడు, నేను చేసిన ఆరాధనకు దేవుడు నాకు తగిన కృప చూపించాడు. అదే మనము దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఉన్నప్పుడేమో ఆయన చూసి చూడనట్టుగా ఉండి వాటన్నిటిని క్షమించి వాటిని సముద్ర అగాధములో పడవేసి తూర్పుకి పడమటికి ఎంత దూరం అంత దూరపరిచి దేవుడు తన ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. నాకు ఇక్కడ అర్థమైనంత వరకు దేవుని ప్రేమ ఎంత గొప్పదంటే మనం చేసిన ప్రార్థనకు నిర్దోషత్వానికి ప్రతిఫలం ఇస్తున్నాడు, మనం చేసిన అపకారములకేమో ప్రతిఫలం ఇవ్వకుండా మనము మంటి వారమని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ ఒక్క కారణం చాలండి ఆయనను మనం ఆరాధించడానికి, ఈ ఒక్క కారణం చాలండి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ కీర్తన గ్రంథ ధ్యానం 3 పాయింట్లుగా మనం విడగొడితే, ఒకటి, దేవుని యొక్క కోపము రగులుకుంటే ఎలా ఉంటుందో మనం కొన్ని వచనాలు చూసాం. తర్వాత తన భక్తులని ఆయన ఏ విధముగా అన్యజనుల నుండి వేరు చేశాడు.
మూడవ మాట, ఆయన ప్రతీకారమునకు పాపమునకు ప్రతిఫలమైన ఇవ్వలేదు. మన నిర్దోషత్వానికి మన నీతికి ఏమిచ్చాడండి? ప్రతిఫలం ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి నీవు చేసిన ప్రార్థనకు ప్రతిఫలం, నువ్వు చేసిన పాపానికేమో ప్రతిఫలం ఇవ్వకుండా ఆ పాపమునకు ప్రతిఫలమైన మరణ దండన సిలువలో ఆయన మీద వేసుకొని, నీకేమో నీ ప్రార్థనకు ఆయన సమాధానం ఇచ్చి నీ నా శిక్షను ఆయన సిలువలో వేసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఇప్పుడు 103వ కీర్తన 10వ వచనంలో మళ్ళీ ఒకసారి ఆ వచనం చదవండి.
పాపములను బట్టి మనకు ప్రతీకారం చేయలేదు.
ప్రతీకారం మరి ఎక్కడ చేశాడంటే సిలువలో చేశాడు. పాపమెరుగని ఆయనను మన కొరకు పాపముగా చేయబడింది. 2 Corinthians 5:21, 5:21. ఇప్పుడు పాపం ఎరుగని ఆయన మన కొరకు పాపంగా చేయబడ్డాడు. శిక్ష ఆయన మీద వేయబడింది. మనకేమి ఇవ్వబడింది? 118వ కీర్తన 20 వచనం ప్రకారం చూస్తే మన నిర్దోషత్వమునకు ఆయన ప్రతిఫలం ఇచ్చాడు, మన నీతికి ఆయన ప్రతిఫలం ఇచ్చాడు. కానీ 110వ కీర్తన, 103వ కీర్తన 10వ వచనంలో చదివిన మాటలు ఇప్పుడు చదవండి.
మన పాపములను బట్టి మనకు
మన పాపములను బట్టి ప్రతీకారం ఎవరి మీద చూపించాడంటే తన కుమారుని మీద, సిలువలో. నెక్స్ట్,
మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదు.
దోషములకు ప్రతిఫలము ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారు గాయపరచబడ్డాడు. ప్రతిఫలమేమో దోషములను బట్టి ఆయన పొందాడు. మన నీతికి నిర్దోషత్వానికేమో కృపను మనిషికి దేవుడిచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ఏముందంటే దేవుని ప్రేమ ఇమర్చబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక.